Hello, welcome to the channel Diet and Fitness Tales. ఇవాల్టి వీడియోలో నేను 3 simple, healthy and nutritious laddu రెసిపీస్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలాంటి లడ్డు రెసిపీస్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీటిలో యాడ్ చేసిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. Like healthy fats, fiber, omega 3 fatty acids, plant based protein, antioxidants, vitamins and minerals like B vitamins, manganese, magnesium, folate, vitamin E, selenium, zinc, iron, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. సో వీటిని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఇవి మన బోన్స్ని స్ట్రెంగ్తెన్ చేయడంలో, ఇంకా స్కిన్ అండ్ హెయిర్ హెల్త్లో, ఇంకా ఎనర్జీని బూస్టప్ చేయడంలో, బ్రెయిన్ ఫంక్షన్లో, ఇంకా ఇమ్యూనిటీని బూస్ట్ చేయడంలో, ఇంకా పోస్ట్ పార్టంలో, ఇంకా ఫెర్టిలిటీని బూస్ట్ చేయడంలో, ఇలా చాలా వాటిల్లో మనకి హెల్ప్ చేస్తాయి. అండ్ ఈ లడ్డూస్ అనేవి న్యూట్రియంట్ అండ్ క్యాలరీ డెన్స్ కాబట్టి మనం మోడరేషన్లో వీటిని తీసుకోవాలి. So coming to the laddu recipes, ఇవి ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ లడ్డు రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న కప్తో ఒక హాఫ్ కప్ వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం సేపు వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ అదే పాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా ఆ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని గ్రౌండ్ నట్స్, ఇంకా 15 to 20 almonds, అదే బాదంని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. వన్స్ వేగిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి యాడ్ చేసుకొని వీటిని కొంచెం సేపు చల్లార్చుకోవాలి. సో ఇక్కడ మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని చల్లారాక ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 ఇలాచి, ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్నెస్ కోసం డేట్స్ని కానీ జాగరీని కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 to 4 spoons of తురుముకున్న బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో వన్స్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒకసారి కలుపుకొని లడ్డూనైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఎలాంటి ఘీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక్కడ మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఫ్యాట్స్ ఉంటాయి. సో మనకి ఏం ఘీ యాడ్ చేయకుండానే లడ్డూస్ అయితే ఫామ్ అవుతాయి. సో ఎంచక లడ్డూనైతే ప్రిపేర్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకి నచ్చినప్పుడు వీటిని తీసుకొని తినొచ్చు. Next second laddu recipe. So ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం కావాల్సినవి వేయించుకున్న గ్రౌండ్ నట్స్ ఒక కప్, ఇంకా 1/4 కప్ are కొన్ని వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఒక కప్ వరకు వేయించుకున్న నువ్వులు, ఇంకా స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం అయితే యూజ్ చేయాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్, ఇంకా 2 నుంచి 3 ఇలాచి, అలానే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక 1/4 కప్ వరకు సత్తుపిండిని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని లడ్డూలను అయితే చుట్టుకోవాలి. నెక్స్ట్ థర్డ్ లడ్డూ రెసిపీ కోసం మీ రిక్వైర్డ్ అమౌంట్లో కావాల్సిన నట్స్ అండ్ సీడ్స్ లైక్ బాదం, క్యాష్యూ, వాల్నట్స్, పిస్తా, dry date, pumpkin seeds, sunflower seeds, flax seeds, sesame seed, నువ్వులు, ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ని సపరేట్గా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. సో వన్స్ ఇవన్నీ చల్లారాక ఒక మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకొని స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం ఇంకా ఇలాచీని కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒకసారి మంచిగా అంతా కలుపుకొని లడ్డూలను అయితే చుట్టుకోవాలి. సో మీరు కూడా ఈ 3 రకాల లడ్డూ రెసిపీస్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye, stay fit and healthy.